ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
Audio Jungle.
మత్తు పదార్థాల వ్యసనం వల్లే కుటుంబాలు చిన్నాభిన్నం కావడంతో పాటు యువత తప్పుదారి పడుతున్న పరిస్థితులలో ఐడియల్ యూత్ మూమెంట్ ఆధ్వర్యంలో స్థానిక వైయస్సార్ ఇంజనీరింగ్ కాలేజీ సమావేశ భవనంలో డిసెంబర్ ఇరవై తొమ్మిది నుండి జనవరి ఏడు వరకు జరిగే మత్తు పదార్థాల వ్యతిరేక ఉద్యమ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నేటి యువత చెడు వ్యసనాలకు లోనై తప్పుడు మార్గంలో పయనిస్తోందని తెలిపారు. దీనికి కారణం కేవలం మత్తు పదార్థాల వ్యసనాలకు లోను కావడమేనని తెలిపారు. నేటి యువత మత్తు పదార్థాల వ్యసనాల నుండి బయటపడి లక్ష్యం వైపు రాణిస్తారని తెలిపారు. మత్తు పదార్థాలు సేవించడం వల్ల అనేక కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయన్నారు. మత్తు పదార్థాలు అనేవి నేటి సమాజంలో ఒక భాగమై ఉన్నాయని వాటికి దూరంగా ఉండటమే మంచి పరిణామం అని తెలిపారు. మత్తు పదార్థాలు సేవించడం వల్ల కలిగే నష్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ప్రతి విద్యార్థి తన లక్ష్యం వైపు పయనిస్తే జీవితంలో రాణిస్తారని తెలిపారు. నేటి యువత తలచుకుంటే సమాజంలో మార్పు తథ్యమని వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కళాశాల ప్రిన్సిపల్ నాగరాజు, కళాశాల డీన్ రమణయ్య, జమాతే ఇస్లామీ హింద్ జిల్లా కార్యదర్శి మోహిద్దీన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐడియల్ యూత్ మూవ్మెంట్ జిల్లా అధ్యక్షుడు, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు అబ్దుల్ మోహిద్, సెక్రటరీ షఫీవుల్లా మరియు సభ్యులు పాల్గొన్నారు.
యోగి వేమన కాలేజ్లో ఐవైఎం ద్వారా ఆ, మత్తు పదార్థాల వ్యతిరేక ఉద్యమంలో ఒక స్టూడెంట్స్కి ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఐవైఎం వాళ్ళు ఈ డిసెంబరు ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జనవరి ఏడు వరకు మద్యపానం మద్యపాన వ్యతిరేక ఉద్యమం జరుపుతున్నాము. దాంట్లో ఒక నినాదం ఏమంటే బీ స్మార్ట్ don't start. అంటే ఎటువంటి ఆ, చెడు వ్యసనాలకు బానిస కాకుండా యువతను కాపాడాలనే ఒక దిశతో మనము ముందుకు పోతున్నాము.
యాక్చువల్గా మేము ఐడియల్ యూత్ మూవ్మెంట్ ద్వారా మేము మెయిన్గా జనాల్లోకి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ వైడ్గా, స్టేట్ వైడ్గా ఒక టెన్ డేస్ ప్రోగ్రాము. మెయిన్గా ఇదేంటంటే ఇప్పుడు new year, present new year వస్తుంది, ఇంకోటి ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు వాళ్ళు మత్తు పదార్థాలకు అలవాటు అయ్యేసి వాళ్ళు కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా, తోటి విద్యార్థులకు కూడా, మిత్రులకు కూడా చెడు వ్యసనాలకు వ్యాపిస్తారనేసి ముందు జాగ్రత్తతో మేము మా ఐడియల్ యూత్ మూవ్మెంట్ ద్వారా మిగతా వాళ్ళకి ఆ, కాపాడుకుందాం ముందు నుండే అనేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దాని త్వరంగానే ఇక్కడ ఈరోజు ఈ కాలేజ్లో మనము క్యాంపెయిన్ అరేంజ్ చేసినాము, స్టూడెంట్స్కి అవేర్నెస్ చేద్దామనేసి, స్టార్టింగ్ స్టేజ్ నుండే వాళ్ళకు నిర్మిద్దామనేసి. దానికి సహకరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.